Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబీ సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఆల్రెడీ టైటిల్ చూస్తే అర్థమైంది కదండి, అవును ఒక యాక్సిడెంట్ అయ్యిందండి. కాకపోతే ఇలాంటి ఒక ఇన్సిడెంట్ జరగడం వల్ల మన పైన ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుంది, అసలు జనాలు ఎలా ఉన్నారు ఏంటి, ఇవన్నీ చూసి ఒక షాకింగ్ విషయాలు అయితే నేను ఎక్స్పీరియన్స్ చేశాననే చెప్పుకోవాలి. ఆ ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నేను పిల్లల్ని ఎక్కడ తీసుకెళ్లాలన్నా, మామయ్యని ఎక్కడ తీసుకెళ్లాలన్నా, ఎటు వెళ్ళాలన్నా కార్ డ్రైవింగ్ అనేది నాకు ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నాను నేను. I have licence and అంతా కూడా లైక్ బైక్ డ్రైవింగ్ కానివ్వండి, కార్ డ్రైవింగ్ కానివ్వండి, అన్నీ పర్ఫెక్ట్గా చేస్తాను. ఇంతవరకు ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడూ కూడా ఏది అవ్వలేదు. యాక్సిడెంట్ అయ్యింది అనగానే ఓకే లేడీ డ్రైవ్ చేస్తుంది కదా అమ్మాయిదే తప్పునని చాలామంది అనేసుకుని కూడా ఉండుంటారు, నాదే తప్పు అని చెప్పి. బట్ ఏం జరిగిందో నేను మీకు చెప్తాను, ఆ తర్వాత తప్పు ఎవరిది అన్నది మీరే డిసైడ్ చేయండి. ఎందుకంటే యూజువల్లీ మైండ్ సెట్ అలా ఉంటుందన్నమాట, men are perfect in driving, women అంత కాదు అన్న పర్సెప్షన్లో ఉంటాం చాలామంది. బట్ నేను చాలా సంవత్సరాల నుంచి డ్రైవ్ చేస్తున్నాను చెప్పాను కదండి, ఇంతవరకు ఎప్పుడు కూడా ఒక చిన్న ఇట్లా గీత కూడా పడకుండా డ్రైవ్ చేస్తాను. ర్యాష్ డ్రైవింగ్ అస్సలు చేయను. ఎస్పెషల్లీ ఇంకా పిల్లలు ఫ్యామిలీ ఎవరైనా ఉన్నారు నాతో పాటు అంటే అసలు ర్యాష్ డ్రైవింగ్ చేయను. ఇంకా నేను ఒక్కదాన్నే అన్నా వెళ్తుంటే ఏమన్నా కొంచెం స్పీడ్గా వెళ్ళడానికి ట్రై చేస్తాను తప్ప ర్యాష్ డ్రైవింగ్ అన్నది అస్సలు చేయను. Because నాకు ఎప్పుడు కూడా సేఫ్టీ ఫస్ట్. ఇంకెక్కడైనా మనం స్పీడ్గా ఉందో ఇంకెక్కడైనా మన యాక్టివ్నెస్ చూపిద్దాం, కానీ డ్రైవింగ్ విషయంలో మాత్రం చాలా కేర్ఫుల్గా ఉంటా. నేను చాలాసార్లు వెళ్తున్నా సరే నేను ఎప్పుడు షూట్ కూడా చేయను. ఎందుకంటే షూట్ చేసేటప్పుడు మన కాన్సన్ట్రేషన్ అటు ఉంటుంది కొంచెము, ఎందుకు అని చెప్పి అస్సలు షూట్ చేయను అనమాట. ఎప్పుడైనా ఒకసారి మాత్రమే చిన్న క్లిప్పింగ్ లాంటివి మీకు ఏమైనా షేర్ చేస్తూ ఉంటాను. అది కూడా పిల్లల్ని తీసుకొని వెళ్తే వాడు ఏమన్నా వీడియో తీస్తే పిల్లోడు అప్పుడు మీతో షేర్ చేస్తాను అంతే తప్ప అసలు నేను చాలా మటుకు నేను అసలు డ్రైవింగ్ వీడియోస్ ఏవి కూడా షేర్ చేయను. Because concentration మళ్ళీ ఉండదు అని చెప్పి డ్రైవింగ్ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉంటాను. అందుకే ఇంతవరకు ఎప్పుడూ కూడా బైక్ పైన కానివ్వండి, కార్లో కానివ్వండి, ఎక్కడా కూడా ఏ యాక్సిడెంట్ జరగలేదు, ఒక చిన్న గీత కూడా పడలేదు. బట్ అన్ఫార్చునేట్లీ ఇప్పుడు యాక్సిడెంట్ అయ్యింది, అది కూడా కొంచెం పెద్దగానే అయ్యిందని చెప్పచ్చు. పిల్లల్ని స్విమ్మింగ్ క్లాస్కి తీసుకెళ్ళి వస్తున్నాను అనమాట. స్విమ్మింగ్ వాళ్ళు సమ్మర్లో లాస్ట్ ఇయర్ కూడా స్విమ్మింగ్ సమ్మర్లో జాయిన్ చేసా, మీకు ఆల్రెడీ షేర్ చేశా కదా. ఇప్పుడు ఏంటంటే ఇంకా జాయిన్ చేయలేదు, బట్ ఒకసారి వెళ్ళి ప్రాక్టీస్ చేసి వచ్చినట్టు ఉంటుంది అన్నట్టుగా అప్పుడప్పుడు స్విమ్మింగ్ క్లాసెస్కి తీసుకుని వెళ్ళి వస్తూ ఉంటాం అనమాట. జస్ట్ స్విమ్మింగ్ పూల్కి తీసుకెళ్ళి స్విమ్మింగ్ చేయించి తీసుకొస్తూ ఉంటాం. సో అలాగే ఇప్పుడు ఎలాగో హాఫ్ డేస్ కదా అని చెప్పి పిల్లల్ని స్విమ్మింగ్కి తీసుకెళ్ళి తిరిగి వస్తున్నాను అనమాట. ఆల్రెడీ స్విమ్మింగ్ అయిపోయి తిరిగి వస్తున్నాను కార్లోనే. సిగ్నల్ దగ్గర అనమాట. సిగ్నల్ మనకి ఇలా 4 జంక్షన్ ఇలా ఉంటుంది కదండి, నేను ఈ వేలో వెళ్తున్నా. ఇక్కడ నుంచి I have to take right and go in this route, ఈ రోడ్లోకి వెళ్ళాలి.
సో నేను ఒక్కదాన్నే కాదు, నా ముందు ఇంకో కారు ఉంది, నా వెనక ఇంకో కారు ఉంది, ఇంకా బైక్స్ ఉన్నాయి. అందరం వెయిట్ చేస్తున్నాము. జస్ట్ అందరూ ఒకసారి క్రాస్ చేస్తాం కదా సిగ్నల్ పడ్డాక, అటు నుంచి ఇటు నుంచి వెళ్ళే అన్ని, I mean అటు నుంచి వచ్చే అన్నీ వస్తూ ఉన్నాయి. సిగ్నల్ పడింది, నా ముందు కార్ అతను వెళ్ళారు, నేను వెళ్తున్నాను, అందరం ఇలా క్రాస్ చేస్తున్నాము. నేను ఇంకా ఫస్ట్ గేర్లోనే వెళ్తున్నాను, ఇంకా సెకండ్ గేర్ కూడా వేయలేదు, ఇలా వెళ్తున్నాను. అందరూ I mean ఈ రోడ్లో వచ్చే వాళ్ళందరూ ఆగి ఉంటారు కదా, వీళ్ళందరూ ఆగి ఉన్నారు. ఇటు కార్నర్ నుంచి ఇంకా almost I'm about to cross the road, ఇంకా మొత్తం వెళ్ళిపోతున్నా అన్నప్పుడు ఆ కార్నర్ నుంచి ఫాస్ట్గా వచ్చి ధరామని బ్యాంగ్ చేసి వెళ్ళిపోయారన్నమాట. ఏం జరిగింది అన్నది ఒక్క సెకండ్ నాకు అర్థం కాలేదు, what just happened అని. నేను ఎందుకంటే నేను ఇంకా సెకండ్ గేర్, ఇంకా అప్పుడే సెకండ్ గేర్ ఇలా వేసాను అంతే ఫస్ట్ గేర్ నుంచి. ఎందుకంటే మనం ఆగి ఉన్నప్పుడు ఫస్ట్ గేర్లో ఉంటాం, నాది ఆటో గేర్ కాదు. సో ఫస్ట్ గేర్లో స్టార్ట్ అయ్యాను, ఇంకా సెకండ్ గేర్ ఇలా గేర్ మార్చా, అంత వెంటనే ఇట్లా బ్యాంగ్ అయిందనమాట. ఒక్క నిమిషం నాకు ఏమీగా అర్థం కాలేదు. ఫస్ట్ ముందు పిల్లలిద్దరిని చూసుకున్నాను, ఎందుకంటే ఒకడు నా పక్కన ఉన్నాడు, ఒకడు వెనక సీట్లో కూర్చున్నాడు అనమాట. ఏమైంది అని చెప్పి అంటే సడన్గా ఇట్లా ఇంపాక్ట్ కదా, ఇట్లా నేను కూడా ఇట్లా స్టీరింగ్ ఇట్లా వచ్చేసాను అనమాట. నేను బెల్ట్ పెట్టుకునే ఉన్నాను, సీట్ బెల్ట్. నా పక్కన ఉన్నాడు కూడా సీట్ బెల్ట్ పెట్టుకున్నాడు, కానీ వెనక్కి కూర్చున్నాడు సీట్ బెల్ట్ పెట్టుకోలేడు. వాడు ధనామని వచ్చి ముందు పడ్డాడు. ఏమైంది అని ఇట్లా ఆగి ముందు పిల్లల్ని చూసుకున్నాను, ఎవరికైనా ఏమన్నా అయిందా అని చెప్పి. వాడు ఒక్కటిసారి గట్టిగా అరిచేసాడు అనమాట వెనకాల కూర్చున్నవాడు. నాకు ఇప్పుడు సడన్గా కూడా గుర్తులేదు సాకేత్ కూర్చున్నాడో సౌమిత్ కూర్చున్నాడో, బట్ ఎవరికైనా దెబ్బలు తగలలేదులేండి. వాడు ఇట్లా పడంగానే మమ్మీ అని అన్నాడు అనమాట. ఏమైంది అని చూసుకునేసరికి పిల్లలు ఇద్దరు బాగానే ఉన్నారు. ఏమైంది, are you okay, are you okay అని. నాకు అసలు ఎవరు గుద్దారు, ఏం జరిగింది, అసలు ఏమైంది, ఎవరైనా ఉన్నారా అక్కడ, పడ్డారా, అసలు ఏం జరిగింది, ఏదైనా పైనుంచి ఊడిపడిందా, ఏమీ అర్థం కాలేదు. చూస్తే నా కార్ ఫ్రంట్ డోమ్ అంతా కూడా ఇట్లా బ్యాంగ్ అయిపోయి మొత్తం స్పీడ్గా వచ్చి సడన్ ఇంపాక్ట్ కదా, అది జస్ట్ నా కార్ని కొంచెం ఇలా మూవ్ చేసేసింది అనమాట. సో ఫ్రంట్ ఉండేదంతా ఎగిరి అవతల పడిపోయింది. కార్ బానెట్కి కింద ఉంటుంది కదా, అదంతా ఎగిరి అవతల రోడ్ పైన పడిపోయింది. చూస్తే అది ఒక ఆటో అనమాట. అది కూడా ఒక షేర్ ఆటో, స్పీడ్గా వచ్చేస్తోంది. అది నార్మల్ ఆటోలా కాకుండా 7 సీటర్ ఆటో టైప్స్లో ఉంది. నేను ఆ క్లిప్పింగ్ కూడా ఇంక్లూడ్ చేస్తాను చూడండి. దానిలో ఎంత మంది కూర్చున్నారంటే ఆల్మోస్ట్ ఈజీగా ఓ 10-12 మంది ఉంటారండి, అంతమంది కూర్చొని ఉన్నారు అందులో. ఇంకా అంతమంది ఉన్నారు కాబట్టి ఇంత ఇంపాక్ట్ అయినా ఆ ఆటో తిరగబడలేదు అని అనిపించింది. లేకపోతే 3 వీల్స్ కదా, అంత బ్యాలెన్సింగ్ ఉండదు. సైడ్ నుంచి ఏదైనా బ్యాంగ్ అవ్వగానే ఆటో అటు సైడ్కి పడిపోతుంది. బట్ అంతమంది ఉన్నారు. అండ్ యాక్చువల్లీ నేను స్ట్రేట్కి వెళ్తుంటే ఆ ఆటో అతను వచ్చి నన్ను బ్యాంగ్ చేస్తాడు ఇట్లా సడన్గా, అక్కడే ఆగిపోయాను అనమాట. ఇంకా ఆటో అతను అంటే రోడ్డు మధ్యలో, చెప్పాను కదండి సిగ్నల్ మొత్తం రోడ్డు మధ్యలో ఇట్లా ఆగిపోయింది. Suddenly I went completely blank. ఏమైంది ఏంటి అన్నది అర్థం కాలేదు. పిల్లల్ని చూసుకున్నాను, ఎవరికేం కాలేదు, what just happened అని నాకేం అర్థం కాలేదు. నేను అలాగే స్టీరింగ్ పట్టుకుని అలా ఉండిపోయాను. ఏమైతుంది రోడ్డు మీద, ఏం జరిగింది అని చూస్తున్నాను. ఎందుకంటే నేను ఫిగర్ అవుట్ చేసుకోలేకపోయాను ఏం జరిగింది, ఏం గుద్దింది అని చెప్పి. సో అప్పుడు ఆటో కూడా ఆగింది కదా, వాళ్ళు జస్ట్ పక్కకు తీసుకున్నారనమాట. ఇలాగా ఆటోలో ఉన్న వాళ్ళందరూ కూడా సేఫ్గానే ఉన్నారు, ఎవరికి ఏమీ కాలేదు.
దాదే కార్లో ఇట్లా ఫ్రంట్ డోమ్ అంతా ఎగిరి అవతల పడింది. నేను సైడ్ నుంచి ఇట్లా చూస్తుంటే నాకు కనిపిస్తుంది అనమాట, కార్కి ఏదో అయింది నన్ను అర్థమవుతుంది, ఎవరికేం కాలేదు అన్న విషయం కూడా అర్థమైంది. బట్ the thing is ఇప్పుడు ఏం చేయాలి నెక్స్ట్? నేను రోడ్డు మధ్యలో, I mean ఇట్లా రోడ్ పైన ఉన్నాం కదా, సో అందరు ఇటు నుంచి వెళ్ళాల్సిన వాళ్ళు వెళ్ళాలి కదా, చెప్పాను కదండి. ఇలా క్రాస్ చేస్తుంటే ఇక్కడ వీళ్ళంతా ఆగి ఉన్నారన్నమాట, అటు నుంచి వచ్చేవాళ్ళు. అక్కడ అయింది కాబట్టి నా కార్ ఇలా రోడ్డుకి అడ్డంగా ఇట్లా ఆగిపోయింది అనమాట. సో వీళ్ళంతా కూడా క్రాస్ చేయాలంటే నేను ముందు కార్ తీయాలి. నాకు సరే అని కిందకి దిగుదాము అని చెప్పి పిల్లల్ని చూసుకున్నాను, ఇద్దరు కార్లోనే ఉండండి అని చెప్పి. ఎవ్వరూ రాలేదు, అందరూ అలా ఆగిపోయి చూస్తున్నారన్నమాట. అండ్ ఈ ఆటో ఏదైతే బ్యాంగ్ చేసిందో అతను ఇలా ఆగాడు కదా పక్కన, నేను ఇంకా కార్లోంచి కూడా కింద దిగలేదు, అతను వెంటనే వచ్చి ఫటాఫట్ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోయాడు అనమాట. అసలు కార్లో కూర్చున్న వాళ్ళకి ఏమైంది, అందరూ సేఫ్ అయినా, ఎవరున్నారు ఏంటి, ఇవేవి కూడా అతను ఏది చూడలేదు. వచ్చాడు, స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతూనే ఉన్నాడు అనమాట, పరిగెత్తుకుని, I mean like ఇంకా ఫాస్ట్గా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అన్నట్లుగా వెళ్ళిపోయాడు. ఎందుకంటే అతనికి కూడా తెలుసు అతనిదే తప్పు, సిగ్నల్ పడి అందరూ క్రాస్ చేస్తుంటే మధ్యలో వచ్చి బ్యాంగ్ చేసేసినందుకు. అది కూడా షేర్ ఆటో, I mean like అంత కంగారేంటో నాకు అర్థం కాలేదు కానీ వెళ్ళిపోయారనమాట. సరే ఇంక నేను కార్ కిందకి దిగాను, ఎవ్వరు అంతమంది ఇటు నుంచి, I mean నేను ఇలా క్రాస్ చేస్తుంటే అటు సైడ్ నుంచి వచ్చేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ ఆగి ఉన్నారు, ఇటు సైడ్ వాళ్ళందరూ ఆగి ఉన్నారు, నా వెనక ఉన్న వాళ్ళందరూ ఆగి ఉన్నారు, చుట్టూ అందరూ ఆగి ఉన్నారు, ఒక్కళ్ళు కూడా రాలేదండి, ఒక్కళ్ళు కూడా రాలేదనమాట. అందరూ అలా చూస్తూ ఉన్నారు అంతే. అంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు కార్లో, కార్కి ఇలా అయ్యింది, జస్ట్ దగ్గరకు వచ్చి ఎవరికైనా ఏమన్నా అయిందా కార్లో కానీ లేకపోతే ఏంటి అన్నది ఏమీ చూడలేదు. ఎవ్వరు ఒకళ్ళు వచ్చి ఇలా ఒక మాట అనలేదు, అసలు ఎవరు, నోబడి కేమ్ నియర్ మీ, అందరూ అలా చూస్తున్నారు అంతే అనమాట. నేనే దిగా, కార్ దిగా, అప్పటికి కార్ దిగే చూసి అంత చుట్టూ జనాలు ఉన్నారు, నేను కార్ తీయాలి, అందరూ వెళ్ళాలి, అక్కడేమో రోడ్ పైన ఏవేవో పడిపోయి ఉన్నాయి, అంటే ఇట్లా బ్యాంగ్ చేయగానే ఆ ఫ్రంట్ వైట్ది, దాని లోపల నుంచి ఏవో బ్లాక్ థింగ్స్ ఇట్లాంటివి ఏవేవో పడిపోయి ఉన్నాయి. ఎంత పెద్ద పెద్దవి కదా కార్ అంటే ఎంత పెద్దగా ఉంటుందని బాగానే ఇంత పెద్దది, ఇవన్నీ పడిపోయి ఉన్నాయి. నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. లేచా, అమ్మో లే, I have to figure it out అని అనుకున్నా, కార్ తీయాలి ఇక్కడి నుంచి అని పిల్లల్ని ముందుకు వచ్చేసేయమని అన్నాను. వచ్చేసేయమని ఆ విరిగిపోయిన ఆ ఫ్రంట్ది ఏదైతే ఉంటుందో అది తీసుకున్నాను, కార్ బ్యాక్ సీట్లో పెట్టేసాను, ఎందుకంటే డిక్కీలో పట్టదు. సో కార్ బ్యాక్ సీట్లో పెట్టేసా, పెట్టి అది కూడా డోర్ క్లోజ్ అవ్వకపోతుంటే జస్ట్ దాన్ని కొంచెం క్రాస్గా అలాగా పెట్టి ఎలాగో ఫిగర్ అవుట్, ఎవ్వరు రాలేదు. అది ఎలా పెట్టాలో కూడా నాకు అర్థం కాలేదు. అది ఇంత పెద్దగా ఉంది, దాన్ని ఇలా మోసుకొని వచ్చా. పిల్లల్ని దిగద్దని చెప్పాను, మమ్మీ నేను దిగుతా అన్నా సరే వద్దు వద్దు అని అన్నాను. ఎందుకో మరి ఏమో వాడికి ఏం కాకూడదు నన్న మన థాట్ ఉంటుంది కదా, అందుకే ఏమో ఏం రావద్దు మీ ఇద్దరు అసలు కింద దిగద్దు అని చెప్పేసి అది దాన్ని మోసుకుంటూ వచ్చి కార్ బ్యాక్ సీట్లో అదేమో డోర్ పట్టట్లేదు, దాన్ని అటు ఇటు అడ్జస్ట్ చేసి ఎలా అయితే డోర్ క్లోజ్ చేసా, కార్ స్టార్ట్ చేసి జస్ట్ ఇంకా అలా క్రాస్ చేసేసా. ఎందుకంటే మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోతుంది కదా, at least traffic jam clear చేయడానికన్నా ఎవరైనా వచ్చుంటే బాగుండు అని అనిపించింది. But nobody helped me, nobody came near me. Help ఇంకా చాలా చాలా దూర్ దూర్కి బాతే, అసలు ఏమైంది అని చూడడానికి కూడా ఎవరు రాలేదు. జనరల్గా ఇలా ఏమన్నా అవుతే వచ్చి చూస్తారు కదా, దగ్గరకు వచ్చి చూస్తారన్న పర్సెప్షన్లో ఉంటాం కదా, సంబడి will come ఏదో ఒకటి చెప్తారు అన్న దీనిలో ఉంటాం కదా. ఎవ్వరు రాలేదు, ఎవ్వరేం చెప్పలే, అందరూ అలా చూస్తున్నారు అంతే. నేనే ఫిగర్ అవుట్ చేసుకున్నా ఏం చేయాలి ఇప్పుడు అని చెప్పి లేచి అవన్నీ పెట్టుకున్నా, కార్ స్టార్ట్ చేసా, రోడ్ క్రాస్ చేసుకున్నా, అంటే ఆ వేలోకి వచ్చేసి పక్కకు తీసుకొని అక్కడ ఆగా అనమాట. లక్కీలీ కార్ స్టార్ట్ అయింది. అసలు కార్ స్టార్ట్ అవుద్దా లేదా అని భయపడ్డాను. స్టార్ట్ అయింది, పక్కన ఆగాను. కార్ పార్క్ చేసి మా వారికి ఫోన్ చేశాను. మా వారికి ఫోన్ చేస్తే ఆయన చెప్పిన ఒకే ఒక్క మాట, నువ్వు ఆ కార్ వదిలేసి అవన్నీ అక్కడ వదిలేసి అన్నీ బాడమే చేయి, నువ్వు పిల్లలిద్దరిని తీసుకొని క్యాబ్ బుక్ చేసుకొని ఇంటికి వచ్చేసాయి. ఇదే మాట చెప్పారు. నువ్వు అసలు ఆ కార్ గురించి ఏం ఆలోచించుకి, మీకు ఎవరికి ఏం కాలేదు కదా, క్యాబ్ బుక్ చేసుకో ఇంటికి వచ్చేసాయి అని చెప్పారు. బట్ ఎలా ఏంటి అనేది కూడా ఏమంటే ఇలా జరిగిందని చెప్తే ఆబ్వియస్లీ ఎదుటి వాళ్ళు కూడా కంగారు పడిపోతారు కదా. సో ఆయనేమో ఆఫీస్లో ఉన్నారు, హైటెక్ సిటీలో ఉన్నారు, అక్కడి నుంచి ఇక్కడ రావడానికి కూడా టైం పడుతుంది. సో నేనే కొంచెం ఆలోచించుకొని ఓకే కామ్ డౌన్, ఏం చేద్దాం ఇప్పుడు నేను అనుకొని కార్ అయితే స్టార్ట్ అవుతుంది. సరే ఓకే not a problem అనుకుని ముందుకు దిగి అంతా చూసుకున్నాను, అంతా బాగానే ఉంది నేను అనుకుని పిల్లల్ని అడిగాను, అయ్యో ఓకే బేటా ధైర్యంగానే ఉన్నారా అని అంటే, ఎందుకంటే పిల్లలు కూడా భయపడతారు కదా, లైక్ సడన్ ఇంపాక్ట్ ఏమైంది ఏంటి అనేసి భయపడతారు కదా. సో వాళ్ళని అడిగాను, అంతా బాగానే ఉంది కదా, ఎవరికేం కాలేదు, మీకు ఏం భయం లేదు కదా అని అంటే, ఏం లేదు మమ్మీ ఏం లేదు, నీకేం కాలేదు కదా అని వాడు నన్ను అడుగుతున్నాడు. ఎందుకంటే నేను బ్లాంక్ అయిపోయాను కదా, అట్లా ఇట్లా స్టాచ్యూ లాగా అయిపోయేసరికి వాళ్ళు కూడా భయపడతారు కదా, నువ్వు బాగానే ఉన్నావు మమ్మీ అది ఇది అంటే, yeah I'm completely fine అనుకొని మళ్ళీ కొంచెం వాటర్ తాగి ఓకే let's do this, ఏం కాలేదు, ఎవ్రీథింగ్ is fine, మన తప్పేమీ లేదు, అంతా ఓకే, మనం will handle this అని అనుకొని కార్ స్టార్ట్ చేసుకున్నాను. మెల్లగా ఇంకా ఇంటికి వచ్చేసాను అనమాట. అంటే ఇలా జరగడంలో ఎవరిది తప్పు ఎవరిది రైట్ ఇవన్నీ పక్కన పెట్టేస్తే, ఇలాంటి ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు చుట్టూ ఇంతమంది ఉన్నా ఎవరేం రియాక్ట్ కాలేదేంటి అన్నది ఎక్కువ షాకింగ్గా ఉంది. అతను ఎవరో వచ్చి నన్ను బ్యాంగ్ చేశాడు, కార్ని గుద్దాడు, అది విరిగిపోయింది, పడిపోయింది, ఎవరికి ఇదంతా అసలు ఆటో అతని కన్నా నాకు మిగతా వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచన వస్తుందన్నమాట. ఎందుకు నోబడి రియాక్టెడ్ అని చెప్పి. నా తప్పు లేదు, ఎవరి తప్పు లేదు, మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా ఎలా జరిగిందో. మేబీ I don't know ఎవరి తప్పు ఏంటి అన్నది తెలియదు, కానీ it's really ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అని చెప్పచ్చు. ఓకే ఇలాంటి ఒక సిచ్యువేషన్ అయితే వేరే వాళ్ళు ఎవరో వచ్చి ఏదో చేస్తారు అన్నది మనం అసలు పక్కన పెట్టి మనం ఏం చేయాలి అన్నది మనం వెంటనే ఫిగర్ అవుట్ చేసుకోవాలి అని అనిపించింది. సో నన్ను నేను హ్యాండిల్ చేసుకొని ఆ సిచ్యువేషన్ హ్యాండిల్ చేసుకున్నా ఓకే పర్వాలేదు నన్ను అనిపించింది. ఇంటికి వచ్చాక మా వారికి చెప్తే అలా ఎలా హ్యాండిల్ చేశానని చెప్పి ఆయనే షాక్ అయిపోతున్నారు అన్నమాట, అంత ధైర్యం ఏంటి నీకు నన్ను అంటే. నేను కొంచెం ధైర్యంగానే ఉంటా, బట్ ఆ సిచ్యువేషన్లో చాలా భయపడ్డా అనమాట. ఎందుకంటే ఫస్ట్ ఎవర్ ఎక్స్పీరియన్స్ కదా, చాలా భయం వేసింది. I was like చెప్పాను కదా అని అనుకున్నా, అట్లా ఆగిపోయా అనమాట. ఆ షాక్లో లైక్ సడన్ ఇంపాక్ట్ కదా, నాకు కూడా కొంచెం ఇట్లా జర్క్ లాగా అయిందనమాట కార్లో. But I was completely all right. కొద్దిసేపట్లో తేరుకున్నాను అండ్ ఎలా అయితే ఏంటి ఇంటికి వచ్చేసాను, అంత బాగానే అయిపోయింది. I mean like nobody is hurt. First and the foremost important thing ఏంటంటే మాకు ఏం కాలేదు, ఎదుటి వాళ్ళకి ఏం కాలేదు, ఎవ్వరికి ఏమీ కాలేదు అన్న విషయం is like అమ్మయ్యా అనే ఒక ఫీలింగ్ అనమాట. ఎందుకంటే చిన్న దెబ్బ తగిలినా సరే will be like బాధపడతాం కదా. అసలు మా వారు అందుకనే బైక్ మీద పిల్లల్ని తీసుకువెళ్ళడం అనే దానికి అసలు ఇప్పుడు కాదు ఎప్పుడు కూడా నో నో నో. ఇప్పుడంటే పిల్లలు కొంచెం పెద్దగా అయ్యారు, త్రిబుల్స్ అంటారు అని అన్న, చిన్నప్పుడైనా సరే అస్సలు బైక్ మీద వెళ్ళడానికి అస్సలు ఒప్పుకోరనమాట. ఇంకేదో లాంగ్ డిస్టెన్స్ కాదు, జస్ట్ ఇక్కడిక్కడే స్కూల్కి లేకపోతే ఇలాగా అంటే తప్ప అస్సలు ఒప్పుకోరు బైక్ పైన వాళ్ళిద్దరిని తీసుకెళ్తా అంటే. నాకు ఈరోజు లిటరల్గా అర్థమైపోయింది అనమాట, it's not a big accident, చిన్న మేజర్దైనా సరే బైక్ పైన గుద్దంగానే డబాలను కింద పడిపోతాం కదా, వెంటనే దెబ్బలు తగిలేస్తాయి. మనం హెల్మెట్ పెట్టుకున్నా ఏం పెట్టుకున్నా వెంటనే దెబ్బలు తగిలేస్తాయి. బట్ కార్లో కాబట్టి ఓకే, ఈ మాత్రం సేఫ్గా ఉన్న పిల్లల మీద ఎక్కడ ఏం గీత పడలేదు అన్న ఆ ఫీలింగ్ అమ్మయ్యా అని అనిపించింది. ఇంకెప్పుడు పిల్లల్ని అస్సలు నేను బైక్ పైన తీసుకెళ్ళను, పర్వాలేదు కార్లోనే తీసుకెళ్దాం, టైం పట్టినా ట్రాఫిక్ జామ్ అయినా ఏమైనా కార్లోనే తీసుకెళ్ళాలి అని అనుకున్నాను. బట్ అలాగే కార్లోనే రోజు తీసుకెళ్ళి వస్తాను, ఎప్పుడు నేను బైక్ పైన తీసుకెళ్ళను, ఎందుకంటే ఆయన అస్సలు ఒప్పుకోరు. అసలు ఆటో వాళ్ళు అంత ర్యాష్గా ఎందుకు వచ్చారు, అంత సిగ్నల్ బ్రేక్ చేసి మరి అంత వచ్చి బ్యాంగ్ చేసి అసలు ఏమైంది ఏంటో చూడకుండా he just ran away అని అనిపించింది అనమాట నాకు. బట్ మన పట్ల మనమే కేర్ఫుల్గా ఉండాలండి, మనం ఒక్కళ్ళం కరెక్ట్గా వస్తే సరిపోదు. ఈ విషయం మన అందరికీ తెలుసు. తప్పు ఎస్పెషల్లీ ఇట్లా రోడ్ యాక్సిడెంట్స్ వీటిల్లో ఎవరిది మనం ఏదో బై మిస్టేక్ తప్పు చేసాం అనే దానికన్నా మనం జాగ్రత్తగా వెళ్తున్నా ఒక్కొక్కసారి ఎదుటి వాళ్ళు వచ్చి మన పైన పడతా ఉంటారంటారు చూడండి, లిటరల్లీ అదే అయిందనమాట. సో దాన్ని ఏం చేయాలి ఏంటి అని ఏం తెలియదు. కార్ అయితే పార్కింగ్లో ఉంది, ఓకే చూద్దాము అది ఇదని అనుకున్నాం. మా వారు వచ్చిన తర్వాత అంతా చూశారు, నీకు పిల్లలకి ఏం కాలేదు అదే చాలు, ఎవరికి ఏం కాలేదు అదే చాలు, కార్ ఏదైనా అయిపోయి అని అన్నారన్నమాట. అండ్ మావయ్య గారు కూడా కొంచెం మెచ్చుకున్నారు, ధైర్యంగా బాగానే మేనేజ్ చేసావమ్మా అని చెప్పి. నేను ఫోన్ చేయలేదు మావయ్య గారికి కూడా, ఎందుకంటే కంగారు పడతారు కదా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు. సో నేను మావయ్య గారికి కూడా ఫోన్ చేయలేదు, మా వారికి కూడా చెప్పాను, మీరు వెంటనే మామయ్యకి ఫోన్ చేసి నేను చెప్పమాకండి, నేను ఇంటికి వెళ్ళాక కూర్చొని నిదానంగా చెప్తాను అని చెప్పి. ఎందుకంటే మనం దగ్గరుండి ఎక్స్ప్లెయిన్ చేయడం వేరు, ఫోన్లో మనం చెప్పేస్తే ఏదో ఎక్కువ ఆలోచించేసుకుని ఎక్కువ ఊహించేసుకుని కంగారు పడిపోతారు, పిల్లలు ఉన్నారు నేనున్నాను ఇట్లా అని చెప్పి యాక్సిడెంట్ అనగానే ఎక్కువ అనేసుకుంటారు అని చెప్పి నేను ఇంటికి వెళ్ళాక ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు ఏం చెప్పొద్దు అని అంటే మా వారు ఒకటే, నువ్వు అక్కడ వదిలేసి నువ్వు క్యాబ్ బుక్ చేసుకో వెళ్ళిపో ఇదే మాట అంటున్నారు. బట్ ఎక్కావా క్యాబ్ ఎక్కావా పిల్లలు బాగానే ఉన్నారా అని నేను అనుకుంటూ ఉంటే ఏం పర్లేదు నేను కార్ తీసుకొని వచ్చేసాను, ఇంటికి వచ్చేసాము సేఫ్గానే ఉన్నాము నేను చెప్తే ఇంకప్పుడు నేను ఇప్పుడే బయలుదేరినాను, ఆల్రెడీ ఆయన బయలుదేరిపోయారు అక్కడి నుంచి, హైటెక్ సిటీ నుంచి. ఇంకొచ్చిన తర్వాత మావయ్య గారికి కూడా చెప్తే మావయ్య గారు కూడా కిందకు వచ్చి చూసారన్నమాట, కార్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి అంతాను. పిల్లలకి నాకు ఫస్ట్ ఏం కాలేదు కదా అని ఆయన కూడా కంగారు పడ్డారు, ఏం కాలేదు కదా అని చెప్పి పిల్లలిద్దరిని వెంటనే దగ్గర తీసుకున్నారన్నమాట. నన్ను కూడా దగ్గర తీసుకొని ఏం కాలేదు కదమ్మా అది ఇదని చెప్పి అంత చూస్తున్నారన్నమాట, ఎక్కడైనా దెబ్బలు తగిలినాయా ఏంటి అని చెప్పి మొత్తం అంత చూస్తున్నారు. లేదు లేదు ఏమీ కాలేదు, కంప్లీట్గా ఆల్ రైట్ అంతా బాగానే ఉన్నాము అని చెప్తే అప్పుడు కిందికి వెళ్ళి కార్ అది చూసి ఇంకా అమ్మయ్య అని అనుకున్నారు. ఇంకా ఏదైనా దిష్టి లాంటిది ఏదైనా ఉంటే దిష్టి తీసుకోమ్మా, లేకపోతే ఇంటికి ఏదైనా కట్టమ్మా అని చెప్పారనమాట. మరి మన తప్పు లేకపోయినా సరే ఇలాంటివి వచ్చి మన మీద పడుతూ ఉంటాయి. అలాంటప్పుడే మనం ఏం చేయాలి ఇప్పుడు అనేది త్వరగా క్విక్గా రియలైజ్ అయ్యి హ్యాండిల్ చేసుకోవాలి సిచ్యువేషన్ అని అయితే నేను ఆ లెసన్ అయితే నేర్చుకున్నాను. నేను ఎవరో వస్తారు ఏదో చేస్తారు లేదా ఎవరు హెల్ప్ చేస్తారు ఇవన్నీ పక్కన పెట్టేసి మనం ఏం చేయగలం, ముందు మనం ఆ సిచ్యువేషన్లో ధైర్యంగా ఉండాలి, ఏం చేయాలి అన్నది ఫిగర్ అవుట్ చేసుకోవాలి, క్విక్గా మనం అది చేసేసుకొని వెళ్ళిపోవాలి అంతే. ఎవరు వచ్చి మనకి ఏది చెయ్యరు అని అయితే క్లియర్గా అర్థమైంది. Thank God భగవంతుడి ఆశీస్సులు నా మీద ఉన్నాయి అనే అనుకుంటున్నాను. పిల్లలకి ఏం కాలేదు, ఎవరికి ఏం కాలేదు, ఏమీ కాలేదు, ఏదో చిన్న దాంతో తప్పిపోయింది అని మాత్రం నాకు చాలా thanks చెప్పుకున్నాను అనమాట. మంచి రోజే ఈరోజు నేను అనుకుంటున్నాను, ఎందుకంటే ఈ మాత్రమే జరిగింది కదా. ఎందుకంటే కార్ ఓకే, కార్ ఎంత డ్యామేజ్ అయినా పర్వాలేదు, ఎవరికైనా దెబ్బలు తగిలినాయి అంటేనే కదా చాలా బాధగా ఉంటుంది. సో కార్ డ్యామేజ్ అయింది, will see ఏం చేయాలి ఏంటి అన్నది మనం ఫిగర్ అవుట్ చేసుకుందాం. కానీ సో ఇలాంటి సిచ్యువేషన్, అసలు ఇలాంటి వీడియో కూడా ఒకటి నేను షేర్ చేస్తానని అనుకోలేదు. ఎప్పుడు హ్యాపీ హ్యాపీ థింగ్స్ ఇట్లాంటివి ఎక్కువ షేర్ చేస్తూ ఉంటాను కదా. బట్ సిచ్యువేషన్ అప్పుడప్పుడు మన చేతుల్లో ఉండదు. ఇలాంటి యాక్సిడెంట్స్ లైక్ అనుకోని ఇన్సిడెంట్లు కూడా జరుగుతాయి. అప్పుడే మనం ధైర్యంగా ఉండి ఫేస్ చేసి ఓకే ఏం చేయాలి ఏంటి అన్నది మనమే ఫిగర్ అవుట్ చేసుకోవాలి. We need to help ourselves and we need to resolve that అన్నట్టుగా అనిపించింది. అదే మీతో కూడా షేర్ చేసుకుందాం అని అనిపించింది. సో మీ అందరి ఆశీస్సులు కూడా మా ఫ్యామిలీ పైన ఉన్నాయి నేను అనుకుంటున్నా. అందుకే పిల్లలకు కానీ నాకు కానీ ఏమీ జరగలేదు. అయితే thanks చెప్పుకోవాలి, ఇంతకు మించి ఇంకొక ఏమీ చెప్పలేను నేను.
అండ్ మీరు ఎప్పుడైనా సరే రోడ్ పైన ఇట్లాంటి ఇన్సిడెంట్ ఏదైనా చూస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం చేయకపోయినా బాగానే ఉన్నారు కదా, ఏమన్నా హెల్ప్ కావాలా అని ఒక మాట అయితే అడగండి. ఎందుకంటే అది ఒకలాంటి మనోధైర్యాన్ని ఇస్తుంది. మనం ఒక సొసైటీలో ఉన్నాము, అందరం మనుషులమే కదా, సో ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలి. హెల్ప్ చేసినా చేయకపోయినా we are there అన్న ఫీలింగ్ అని అయితే రావాలి కదా. అసలు ఏదో నేను ఒక్కదాన్నే ఉన్నాను, అందరూ ఇలా సినిమా చూసినట్టు చూస్తుంటే ఆ ఫీలింగ్ చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. నేను ఆ విషయాన్ని ఎక్కువ డైజెస్ట్ చేసుకోలేకపోయాను యాక్సిడెంట్ అయిందన్న విషయం కన్నా. సో మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే, ఎవరైనా ఇట్లా రోడ్ పైన ఏదైనా ఇన్సిడెంట్ జరిగిందంటే ప్లీజ్ ఒకసారి వెళ్ళి వాళ్ళని అంతా ఓకే కదా, if you need anything, ఏమైనా హెల్ప్ కావాలంటే చెప్పండి అని ఒక మాట అయితే అడగండి
అనమాట. సేఫ్టీ ఫస్ట్. నేను పిల్లలకు కూడా ఎప్పుడు చెప్తూ ఉంటా, సేఫ్టీ ఫస్ట్ నానా, సేఫ్టీ ఫస్ట్ నానా అని. ఎందుకంటే వేరే విషయాలు ఏవైనా సరే ఎక్కడైనా సరే ఏమన్నా రిస్క్ చేయొచ్చు, కానీ రోడ్డు పైన ఎస్పెషల్లీ ఇలా ట్రావెలింగ్ బైకుల పైన వెళ్ళేవాళ్ళు, కార్లలో వెళ్ళేవాళ్ళు చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలండి. ఎందుకంటే ఎప్పుడు మనమే రూల్స్ ఒక్కటి ఫాలో చేస్తే సరిపోదు, ఎదుటి వాళ్ళు కూడా రూల్స్ ఫాలో చేయాలి. ట్రాఫిక్ రూల్స్ చాలా వైలేషన్స్ జరుగుతూ ఉంటాయి అని మనం వింటూనే ఉంటాం. Until unless we experience it మనం లిటరల్గా అది తెలుసుకోలేము అనమాట. So please follow all the traffic rules. అవన్నీ మన సేఫ్టీ కోసమే, ఏదో ఫైన్ పడుతుందనో పోలీసు వాళ్ళ కోసమో మనం ఫాలో చేయాల్సిన రూల్స్ కాదు, అవన్నీ మన సేఫ్టీ కోసమే. సో హెల్మెట్ యూస్ చేయండి, కార్లో వెళ్ళేటట్టయితే సీట్ బెల్ట్ యూస్ చేయండి, don't rash driving చేయొద్దు, ఓవర్ స్పీడ్ చేయొద్దు, సిగ్నల్ జంపింగ్ అస్సలు చేయొద్దు. అండ్ కేర్ఫుల్గా డ్రైవ్ చేద్దాం. మనతో పాటు మన చుట్టుపక్కల ఉండే వాళ్ళు కూడా సేఫ్గా ఉండేలాగా చూసుకుందాము. సో డ్రైవింగ్ విషయంలో, ట్రాఫిక్ రూల్స్ పాటించే విషయంలో please be very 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 careful. ఈ విషయమే మీ అందరితో కూడా షేర్ చేసుకుందాం అనుకున్నాను. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.